హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. ప్లీజ్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? దగ్గర దగ్గరగా డైమండ్కి దగ్గరగా పోలికలు ఉండేటువంటి కొన్ని రాళ్ళను అయితే తీసుకొచ్చాను. వీటిని వాటర్తో అయితే కొంచెం క్లీన్ చేసి మంచిగా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దాదాపుగా ఈ స్టోన్స్ లోపల అనేది చాలా నీట్గా స్పష్టంగా ఉంటున్నాయి. ప్రతి రాయి చాలా మంచిగా దగ్గరగా ఉన్నటువంటి కొన్ని గుర్తులు, ఆనవాళ్ళని గుర్తించి మనం ఇలాంటి స్టోన్స్ని వెతుక్కున్నాం ఎక్కువ. అనగనగా ఒక ఊరు, ఆ ఊరు చుట్టూ కొండలు, నది, దగ్గరగా 4-5 ఊర్లు దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఊరికి ఒక 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి. ఆ ఊర్లో ఒక తల్లి ఒక చిన్న పాపని తన ఇంటి దగ్గర ఉంచకుండా తనతోటి తోడుగా తీసుకెళ్ళింది. అప్పట్లో కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడానికి ఉపయోగపడే కొన్ని కట్టెలని తెచ్చుకోవడం కోసం నదిని దాటి వెళ్ళి కొన్ని కట్టెలను అయితే తెచ్చుకోవడానికి ప్రయత్నంలో తన కూతుర్ని తోడుగా తీసుకుని వెళ్ళింది. ఆ పాప ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడ ఒక రాయి అయితే ఆమెకి దొరికింది. ఆ చిన్న పాప కాస్త ఆడుకుంటా తీసుకొచ్చినటువంటి ఒక రాయి, ఆ రాయి కాస్త తన ఇంటి దాకా చేర్చుకోగలిగింది ఆ చిన్న పాప. తన తల్లి ఈ రాయితోటి ఈమె నిద్ర కూడా పోకుండా ఆడుకోవటం చూసి ఆ రాయిని ఆ రోజుల్లో దీపం పెట్టేవాళ్ళు. ఆ దీపానికి దగ్గరగా ఆమెకి తన పాపకి ఏడిస్తే మళ్ళీ నిద్రపోదేమనేసి కనబడేలాగా దీపానికి ముందు పెట్టేసింది. ఆ స్టోన్ కాస్త ఆ దీపం యొక్క కాంతి ఈ స్టోన్ మీద పడినప్పుడు ఆ ఇల్లు ఇంకా ఎక్కువ కాంతితోటి చాలా అందంగా ఉంది.
ఆ విషయం ఆ ఇంట్లో వాళ్ళు కూడా గమనించలేకపోయారు. ఆ చిన్న పాప అయితే ఆ రాయిని చూస్తూ అలాగే నిద్రపోయింది. ఆమె తన భర్త కోసం ఎదురు చూస్తుంది. అప్పటికి చీకటి పడిపోయి కొంత సమయం అయింది. తన భర్త ఒక పెద్ద వ్యవసాయం చేసే ఒక రైతు దగ్గర అరక ఎద్దుల బండితోటి పొలాన్ని నాగలేసి దున్నే పని చేస్తుంటాడు. ఆ పెద్ద రైతు దగ్గర ఇతను పాలేరు పని చేసుకుంటూ ఉండేవాడు. తన సమయం అయిపోయింది, తన పని సమయం అయిపోయింది, ఇంటికి వచ్చాడు. దూరంగా తన ఇంటిని చూస్తూ గమనిస్తూ ఉన్నాడు. ఏంది ఇది నా ఇల్లేనా అనేసి. ఆ గ్రామానికి చేరుకోగానే కొన్ని ఇల్లుని పరీక్షిస్తూ ఉన్నాడు. కానీ నా ఇల్లు ఇది కాదు కదా అనేసి ఆలోచిస్తూ అలానే ఆగిపోతుంటాడు ఆ ఇంటి వైపు చూస్తూ. ఎందుకంటే ఆ దీపం ముందు ఉన్నటువంటి రాయి, ఆ వెలుతురు ఈ స్టోన్ మీద పడటం వల్ల ఆ రాయి ఎంతో అందంగా ప్రకాశంగా ఆ ఇంటిని నింపేసింది. దూరంగా తన ఇల్లు చూడగానే ఎంతో ప్రకాశవంతంగా అందంగా అద్భుతంగా ఉండటం చూసి ఆశ్చర్యపోతూ అలానే ఆగిపోయి ఇది నా ఇల్లేనా అనేసి గమనిస్తూ ఆ ఊరికి వచ్చినాక తను అడుగులు పడటం ఆగిపోయాయి. కొంత సమయానికి ఇది నా ఇల్లే ఖచ్చితంగా అనేసి ముందుకు అడిగేసిన తర్వాత ఆ ఇంటిలో ఆ కాంతి ముందు పెట్టినటువంటి రాయిని గమనించి ఈ రాయి ఎక్కడిది మనకి అనేసి తన భార్యని తన భర్త ప్రశ్నించినప్పుడు తన పాప ఆడుకుంటూ తీసుకొచ్చినటువంటి రాయి ఆమె నిద్రపోకుండా ఆడుకుంటూనే ఉంది, అందువల్లే ఆ రాయిని ఆమెకి కనబడేలాగా ఆ దీపం ముందు అలా ఉంచాను, అందుకే ఈ విధంగా ఎక్కువ కాంతి అయితే ఈ ఇంట్లో వచ్చింది అనేసి, చాలా బాగుంది కదా ఈ రాయి, మన దగ్గర ఉంచుకుందామా అనేసి తన భార్య తన భర్తతో చెప్తూ ఉంటుంది. కానీ ఆ రాయిని ఎన్నడూ చూడని ఒక అద్భుతంగా ఉండటంతో తన రైతు దగ్గరికి తీసుకుని వెళ్తాడు, యజమాని దగ్గరికి. యజమాని కాస్త ఆ రాయిని పరీక్షించి చూసి ఇది చాలా అద్భుతంగా ఉంది అనేసి ఎలా అయినా సరే దీన్ని అమ్మేసి కొంత డబ్బుని తెచ్చుకుందామని ఒక ఆలోచనతోటి ప్లాన్ చేసుకుంటాడు. అతను ఆ రాయిని తీసుకొని మరొక ఊరిలో ఉండే పెద్ద ఒక పెద్ద ఆసామి అంటారు కదా, లేదు డబ్బున్న వ్యక్తి, అతనికి చూపించడం జరిగింది. ఆ రాయి చాలా విలువైంది అనేసి అతను గమనించి కొంత డబ్బు ఆ రైతుకి ఇచ్చాడు. ఆ రైతు ఆ డబ్బుని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఈ రాయికి ఇంత డబ్బు వస్తుందా అనేసి. ఆ రాయిని కాస్త తీసుకొచ్చి పరీక్షించి చూడంగానే చాలా అద్భుతంగా ఉంది, ఈ రాయికి ఇంత డబ్బు ఇచ్చారు, దీనివల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంటుందా అంటే, ఉండే ఉండొచ్చు, నీకు ఈ డబ్బు సరిపోకపోతే మళ్ళా వచ్చి నన్ను అడుగు అంటాడు. సరే అని చెప్పి ఆ రైతు ఆ డబ్బునే తీసుకొని వెళ్ళిపోతాడు. తనకి తీసుకొచ్చినటువంటి ఆ రాయికి ఏ ఏ వ్యక్తి అయితే ఉంటాడో కౌలు చేసుకునే మనిషి, ఆ రైతుకి, ఈ చిన్న రైతుకి ఇవ్వటం జరిగిద్ది. ఆ డబ్బు తెచ్చిచ్చినటువంటి రాయి తెచ్చిచ్చినటువంటి వ్యక్తికి ఆ డబ్బు ఇవ్వటం జరిగింది. కొంత తీసుకొని ఆ డబ్బుని, నీకు ఇది సరిపోకపోతే నా 10 ఎకరాల భూమి కూడా తీసుకొని నువ్వు ఇక మీదట నా దగ్గర పని చేయకుండా ఆ పొలాన్ని నువ్వు చక్కగా పంట పండించుకొని వ్యవసాయం చేసుకొని జీవించు అంటాడు. తను చాలా సంతోషపడి వచ్చిన ఆ డబ్బుతోటి ఆ 10 ఎకరాల భూమిని తీసుకొని సంతోషంగా తన భార్యతో చెప్పుకుంటాడు అన్ని విషయాలని. ఇలా జరిగింది, ఇలా మనకి 10 ఎకరాల భూమి వచ్చింది, కొంత డబ్బు వచ్చింది అనేసి. ఎక్కడ లేని సంతోషంతో తన పాప, తన భార్య, అతను మంచిగా ఊర్లో జీవించడానికి ప్లాన్ చేసుకుంటాడు. ఆ రాయి కాస్త కొన్న వ్యక్తి పెద్ద రాజు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ రాజు ఆ రాయిని చూసి ఆ రాయి ద్వారా వచ్చిన సంపద చాలా వస్తుందేమనేసి ఆ రాజు కూడా గమనించి, కనిపించే ఊర్లన్నీ నీవే, ఈ రాయి నాకు ఇచ్చేయి అంటాడు. సరే అని చెప్పి ఆ రాయి ఆ పెద్ద డబ్బున్న వ్యక్తి ఆ రాజుకి ఇస్తాడు. రాజు కాస్త ఎంతో గొప్ప వస్తువు నా దగ్గర ఉంది అనేసి ఒక సంతోషమైన ఫీలింగ్ తోటి ప్రజలందరికీ అన్ని దేశాలకి తెలియజేస్తాడు. నా ఇల్లు, నా బంగ్లా ఇంత కాంతిగా ఉంది, ఎవరి దగ్గర లేని అంత గొప్ప వెలుగు నా దగ్గర ఉంది అనేసి ఒక ప్రపంచానికి తెలియజేసేలాగా వర్తమానాన్ని పంపించుకుంటాడు. అక్కడున్న చిన్న చిన్న రాజులు దేశానికి ఆ వర్తమానాన్ని పంపిస్తాడనమాట. అలా రాజులందరి చెవున పడంగానే ఆ రాయిని మన సొంతం చేసుకుంటే చీకటి గుడ్డ టైంలో మన ఊర్లు కూడా చాలా ప్రకాశంగా ఉంటాయి కదా అనేసి అది గమనించుకున్న కొంతమంది రాజులు ఆ రాయి మీద కన్నేసి ఆ రాజు మీద దండయాత్ర చేయడం జరిగింది. ఆ రాజుతో పాటు కొన్ని ఊర్లను ధ్వంసం చేసుకుంటూ ఆ రాయిని సొంతం చేసుకున్న మరొక దేశం, మళ్ళా మరొక దేశం రాజు వచ్చి ధ్వంసం చేస్తాడు. అలా చరిత్రలో నిలిచిపోయిందే కోహినూర్ వజ్రం. రాయికి చరిత్ర ఉండటం వల్ల కోహినూర్ వజ్రానికి యొక్క చరిత్ర ప్రపంచవ్యాప్తంగా అందరూ చెప్పుకుంటుంటారు. ఈ కథ నేను ఒక పెద్ద వ్యక్తి దగ్గర తెలుసుకొని మీకు చెప్పిందే కానీ నాకై నేను చెప్పింది కాదు. రాజులు జయించినటువంటి చరిత్ర దీనికి ఉండటం వల్ల ప్రపంచంలో అతి విలువైన వజ్రాలు ఉన్నప్పటికీ కూడా వెలకెట్టలేని వజ్రంగా కోహినూర్ వజ్రానికి ఇప్పటికీ భారతదేశం యొక్క గొప్పతనాన్ని అలానే నిలిచిపోయేలా చేసిన కోహినూర్ వజ్రం యొక్క కథ. ఈ కథ మీకు నచ్చితే చివరి దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా చిన్న లైక్ చేయండి. మర్చిపోకుండా మీరు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.